ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. తల్లి, ఈరోజు రాత్రిలోపు నేను చెప్పే ఈ సందేశం విని పడుకోవమ్మా, రేపు ఉదయంలోపు శుభవార్త వింటావు తల్లి అని బాబాగారు ఒక గొప్ప సందేశం అయితే తీసుకొచ్చారండి. అది ఏంటి అనేది మనము బాబాగారి మాటల్లోనే విందామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. మన ఛానల్కి మానిటేషన్ పోయిందండి. సో మీ సపోర్ట్ వల్ల మీరు సపోర్ట్ చేస్తే మన ఛానల్ మళ్ళీ త్వరగా మానిటేషన్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే ఇప్పుడు బాబాగారి మాటల్లో ఆయన చెప్పే సందేశం ఏంటి అనేది విందామండి. తల్లి, గత కొన్ని రోజులుగా నీవు ఏదైతే కోరుకుంటున్నావో ఆ కోరికలన్నీ కూడా నేను తప్పకుండా నెరవేరుస్తాను. నెరవేర్చాలని అనుక్షణం నన్ను మనసులోనే తలుచుకుంటున్నావు కదా తల్లి. నా మీద చాలా నమ్మకం పెట్టుకున్నావు. నీ కోరికలన్నీ నెరవేర్చే బాధ్యతలు అన్నీ నా మీద పెట్టావు తల్లి. నీ బాధ్యతలు నేను తీసుకుంటున్నాను. నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేర్చే సమయం వచ్చింది తల్లి. నీవు కోరిన కోరికలు ఇవే కదా. ఒకటి, నీ బిడ్డలకి మంచి భవిష్యత్తు, వారు ఎంచుకున్న రంగంలో వారు ఒక్కో మెట్టు ఎక్కాలి అని, అలాగే ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలని నీ కోరిక. నీవు అనుకున్నట్లే నీ పిల్లల భవిష్యత్తు మంచి స్థాయిలోకి వెళుతుంది. వాళ్ళు మొదటి అడుగు వేస్తారు తల్లి. ఆ అడుగు విజయవంతంగా అవుతుంది అమ్మా. అలాగే నీవు కోరుకున్న మరొక కోరిక ఏంటంటే, ఎన్నో సంవత్సరాల నుండి నీ కుటుంబం ఆర్థికంగా దెబ్బతిని ఇంట్లో కూడా ఎవరికీ సంతోషం లేదు. అందరూ కలిసి ఉన్నాక కూడా ఏ విధమైన అనుబంధాలు లేవు తల్లి. వీటి అన్నింటికీ కారణం నిన్ను పట్టి పీడిస్తున్న రుణాలు తల్లి. వీటి వల్ల మీ భార్యాభర్తల బంధం కూడా దూరమయ్యింది. ఇలాగే ఈ పరిస్థితులను చూసి మీ పిల్లలు కూడా తల్లడిల్లిపోతున్నారు కదా తల్లి. వీటికి కారణం మీ ఇంటికి పట్టిన అప్పు అనే బ్రహ్మరాక్షసి. ఈ బ్రహ్మరాక్షసిని నేను బయటికి పంపిస్తాను. అప్పులు అన్నీ తొలగిపోయాయి అని శుభవార్తని కూడా అతి త్వరలోనే వింటావు తల్లి. ఎప్పుడు కూడా జీవితం సంతోషంగా గడపడానికి ప్రయత్నిస్తూ ఉంటావు. కానీ చిన్న చిన్న ఆటంకాల వలన అవి కుదరడం లేదు కదా తల్లి.
ఎందుకంటే ధన సమస్యల వలన. ఆ ధన సమస్యను నేను తొలగిస్తాను తల్లి. తద్వారా ఈ అప్పులన్నీ తొలగించుకొని మనశ్శాంతిని పొందండి. ఇక మీకు అవసరమైనవి అన్నీ కూడా మీకు దరిచేరుతాయి. నేనేమి నా మహిమలు చూపి మీకు ధనప్రాప్తి కలిగించను తల్లి. మీరు కష్టపడే కష్టానికి ప్రతిఫలం వచ్చేలా చేస్తాను తల్లి. మీ పిల్లలు కూడా మంచిగా స్థిరపడి వాళ్ళు అనుకున్న రంగంలో వాళ్ళు ఎంతగానో ఎదిగి ఉన్నత స్థాయిలో ఉంటారు తల్లి. ధనం పరంగాను పేరు ప్రతిష్టల పరంగాను ఎంతో ఎత్తుకు చేరుతారు తల్లి. అతి త్వరలోనే ఈ శుభవార్తలు వింటావు. నీవు ఎంతో కష్టపడి జీవితంలో స్థిరపడ్డాను అని అనుకున్నావు. కానీ అంతలోనే నీ జీవితంలో ఎన్నో అగాధాలు వచ్చి పడ్డాయి. నీతో పాటుగా కుటుంబం కూడా ఈ బాధ అనుభవించాల్సి వస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా ఈ బాధ అనుభవిస్తూనే ఉన్నారు తల్లి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆర్థికంగా దిగజారిపోతున్నారు. ఈ జీవితం గడపాలి అంటే ధనం ఎంతో అవసరం. నిత్య అవసరాలకు కూడా ధనం అవసరము. కొద్ది రోజుల్లో అన్నీ తొలగిపోయాయి అన్నట్టుగా ఉంటుంది. ఎంతో కొంత డబ్బు పోగేసుకొని ఉంటారు. అంతలోనే ఆపద సమయం వచ్చినట్లు అనిపిస్తుంది తల్లి. అప్పుల వాళ్ళు అడుగుతూ ఉండడం వల్ల ఒక్కరి దగ్గర అప్పు తీర్చడం కోసం మరొకరి దగ్గర అప్పు చేయడం తప్ప మీరు చేసే అప్పు తీర్చి ప్రశాంతంగా ఉండడం ఇప్పటి వరకు జరగలేదు కదా తల్లి. దీనికి కారణం ఏమిటో తెలుసా? నేను చెబుతాను విను తల్లి. దీనికి కారణం మీ పూర్వీకులు, మీ పెద్దలు ఆడవాళ్ళని ఎంతగానో వేధించడం, వాళ్ళ కన్నీరు కార్చడానికి కారణమయ్యారు. ఆ దోషం ఇప్పుడు మిమ్మల్ని పట్టి పీడిస్తుంది బిడ్డ. ఇంట్లో ఆడవారిని ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదమ్మా. నువ్వు కూడా నీ ఇంటి ఆడవాళ్ళని ఎప్పుడు బాధ పెట్టొద్దు. వాళ్ళు చిరునవ్వుతో ఉండేలా చూసుకో బిడ్డ. అయితే ఇప్పుడు జరిగిపోయిన ఆ దోషం నుండి తప్పించుకోవడానికి పరిహారం ఒకటి ఉంది తల్లి. అది నేను చెబుతాను, మనసు పెట్టి వినమ్మా. అలానే నమ్మకంతో కూడా విను తల్లి. ఆ పరిహారం వల్ల నీ కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ప్రతి శుక్రవారము అమ్మలను కన్నా ఆ అమ్మవారైన దుర్గమ్మ తల్లికి పసుపు, కుంకుమ, తాంబూలము సమర్పించు. నీకు పెట్టగలిగే శక్తి ఉంటే ఆ రోజు ఒక్కరికి భోజనం పెట్టు తల్లి, లేదా ఒక పండునైనా సరే పంచిపెట్టు. అలానే ఎవరికైనా పేదింటి అమ్మాయికి పెళ్లి జరుగుతుంటే పసుపు, కుంకుమ, గాజులు ఇవ్వు. శక్తి ఉంటే వస్త్రాలు ఇచ్చినా మంచిదే. కానీ మంచి మనసుతో నువ్వు ఎంత ఇచ్చినా మంచిదే. నీ ఇంట్లో బాధలను అనుభవించిన ఆడవారిని తలుచుకుంటూ వారికి అందరినీ వేడుకుంటూ క్షమించమని అడుగుతూ ఇవ్వు తల్లి. అలానే ప్రతిరోజు నీ మనస్సులో వారిని తలుచుకుంటూ మన్నించమని వేడుకుంటూ బయట బెల్లం ముక్క పెట్టి వేడుకో తల్లి. ఇలాగే చేస్తే కొద్ది రోజులకి అన్ని సమస్యలు తొలగిపోయి నీ కల నెరవేరి నీ కుటుంబానికి అంతా మంచే జరుగుతుంది తల్లి. అన్నీ కూడా నీకు మంచే జరుగుతాయి. నా మీద నమ్మకముతో నేను చెప్పిన పరిహారాన్ని అయితే పాటించు తల్లి. కొద్ది కొద్దిగా నీ కర్మ ఫలితము అంతా కూడా తొలగిపోయి మీ కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సకల సంతోషాలతో వర్ధిల్లుతారు తల్లి అని బాబాగారు చెబుతున్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, బాబాగారు ఎంత మంచి సందేశం అయితే మన కోసం తీసుకువచ్చారో. జై సాయిరామ్. లోక సమస్త సుఖినో భవంతు.